మీ ముఖములలో నుండి కనబడతా ఉన్నది సంతోషం. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ డిసెంబర్ నెల ఈ మొదటి తారీఖు ఈ 2024వ సంవత్సరం ఈ మొదటి నెల, ఈ యొక్క చివరి నెల ఈ మొదటి తారీఖున ఈ డిసెంబర్ నెలలో నీ ఆశీర్వాదం నాకు కావాలయ్యా. నీవు నన్ను దీవించు యేసయ్యా, నీవు నన్ను బలపరచు యేసయ్యా, నా కుటుంబాన్ని నాయనా మీరే నడిపించండి, పోషించండి, సంరక్షించండి యేసయ్యా. నీ సన్నిధి నాతో కూడా రావాలి యేసయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, నీ సన్నిధి నాతో రాకపోతే నేను ఇక్కడి నుండి వెళ్ళను అన్నారు. ఎవరు అమ్మా? దేవునితో భక్తుడు అంటున్నాడు, నీ సన్నిధి నాతో రాని ఎడల నేను ఇక్కడి నుండి వెళ్ళను అంటున్నారు. ఎవరైనా అమ్మా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ సన్నిధి నాతో కూడా. పాత నిబంధన కాలంలో దేవుడు ఇశ్రాయేలీయులను పగలు ఎట్లా నడిపించాడు? అరణ్యంలో మేఘస్తంభములోను, పగలు మేఘస్తంభములోను, రాత్రి అగ్ని స్తంభములోను వారికి అంతగా దేవుడు మరి ఆశ్రయం కల్పిస్తున్నాడు. హల్లెలూయా. తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు దేవుడు తోడై ఉండి వారికి నెమ్మదిని కలగజేస్తున్నాడు ఆయన. అందుకే వాక్యంలో ఏముంది అమ్మ? పగలు ఎండ దెబ్బైనను, పగలు ఎండ దెబ్బైనా నీకు తగలదు, ఏ అపాయము రాకుండా నిన్ను కాపాడేది ఎవరు? యెహోవాయే. ఎంత చక్కగా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలుకు. ఈరోజు ఈ దినములలో దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నటువంటి మాటలు. ఆయన అంటున్నాడు, పగలు ఎండ దెబ్బైనను, చదవండి అమ్మ, తెలుసా ఎక్కడుందో?
కీర్తనలు 121 6వ వచనంలో మనకు దేవుడు వాగ్దానం చేస్తున్నటువంటి మాటలు గమనిద్దాం.
యెహోవాయే నిన్ను కాపాడువాడు.
అమ్మా, నిన్ను కాపాడేది ఎవరు? నీ డబ్బు నిన్ను కాపాడదు, నీ పిల్లలు నిన్ను కాపాడరు. ఇంకా వాళ్ళు డబ్బులు ఎక్కువైతే ఇవ్వకపోతే చంపుతారు. అమ్మా, నీ పిల్లలు నీకు ఆశ్రమైన బతుకుతున్నావు, నా పిల్లలే నాకు దిక్కు అంటున్నావు. హల్లెలూయా. ఎంతమంది పెళ్లి చేసినాక ఎంతమంది మారిపోవట్లే పిల్లలు? భార్య రాగానే తల్లి ప్రేమ ఎట్టబోద్దో, తండ్రి ప్రేమ ఎట్టబోద్దో, అన్నదమ్ముల ప్రేమ ఎట్టబోద్దో, అక్క చెల్లెల ప్రేమ ఎట్టబోద్దో. హల్లెలూయా. అవునా కాదా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు విడువక నీ మీద కృప చూపుతున్నాడు. దేవుడు నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. మనుషుల ప్రేమ మనం అంటుంటాం కదా, పెడితే పెళ్లి కొడతారు, లేకపోతే సావు కొడతారు. అలాంటి ప్రేమ మనుషులది. డబ్బు ఉంటేనే, బలం ఉంటేనే ఎవడైనా, కండలు ఉన్నంతసేపే బలము. హల్లెలూయా. ఒకసారి నీ బాడీని స్కాన్ చేస్తే ఆ ఎముకలు తప్ప ఏముండదు లాస్ట్కు. ఎంత అందగాళ్ళైనా, ఎంత సినిమా యాక్టర్స్ అయినా, చనిపోయిన తర్వాత ఈ ఎముకల బాడీ తప్ప ఏమీ ఉండదు. అందుకే అందము మోసకరం, సౌందర్యము వ్యర్థము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు నీకు ఆశ్రయం అనుకుంటున్నావో వాళ్ళే నిన్ను ముంచేస్తారు. ఎవరు నువ్వు తోడనుకుంటున్నావో, ఎవరు నీకు సేద తీరుస్తారనుకుంటున్నావో, ఎవరు నిన్ను నడిపిస్తారు కాపాడుతారు అనుకుంటున్నావో వాళ్ళే మధ్యలో నిన్ను ముంచేసి పోతారు. హల్లెలూయా. కానీ నువ్వు నమ్మిన దేవుడు యేసయ్య, నువ్వు ఆరాధించే దేవుడు మన ప్రభు అయిన యేసయ్య, నువ్వు వెంబడించే దేవుడు, నువ్వు విశ్వసించిన దేవుడు నీకు జబ్బు వచ్చినా విడిచిపెట్టి పోడు. నీ దగ్గర డబ్బులు లేకపోయినా నువ్వు నాకు వద్దు, నీ దగ్గర ఏమి లేవు, నా దగ్గరకు రాకు అనే దేవుడు కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఏమి ఇవ్వకపోయినా నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఆయనను విచారించకపోయినా, నీవు ఆయనను తృణీకరించినా, ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన త్రోసివేయక ఆయన నిన్ను చేతులు చాపి. అందుకే బైబిల్లో ఒక మంచి మాట ఉంది, లోబడినోళ్ళ కోసం. ఎవరి కోసం దేవుడు చాపుతున్నాడంట?
లోబడనొల్లని
కీర్తనలు ఉంది, లోబడనొల్లని ప్రజల కోసము దినమెల్లయు నా చేతులు దేవుడు చాపుతా ఉన్నాడట మన కోసం.
దినమంతయు
లోబడనోళ్ళు. లోబడడం అంటే ఏంటిది అమ్మ? మాట వినటం. లోబడటం అంటే దేవునికి భయపడడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. లోబడడం అంటే చెప్పింది చేయడం. చేస్తున్నామా మనం? దేవుడు చెప్పింది చేస్తున్నామా అమ్మ? మనం చేయట్లే. 1వ సమూయేలు గ్రంథం 1వ అధ్యాయము 30 వచనం చదువుకుందాం. 1వ సమూయేలు గ్రంథం, 1వ సమూయేలు గ్రంథం 1వ అధ్యాయము 30వ వచనం. 1:30.
లేదు.
2 1 2వ సమూయేలు. బిడ్డను దయచేయమని
యెహోవాతో నేను చేసిన మనవి విని
యెహోవాతో నేను చేసిన మనవిని
ఆయన నాకు అనుగ్రహించెను.
ఆయన నాకు అనుగ్రహించెను.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను.
తాను బ్రతుకు దినములన్నిటను
తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు
వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని
ప్రతిష్ఠితుడని చెప్పెను.
చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు
అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే, అబ్బో హల్లెలూయా.
అక్కడనే మ్రొక్కెను.
అప్పుడు ఎంత మంచి కుమారుడు, ఎంత మంచి తల్లి. హల్లెలూయా కదా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, ఇక్కడ మంచి తల్లి, మంచి కుమారుడు లోబడుతున్నాడు. తల్లి చెప్పినట్టు లోబడుతున్నాడు. హల్లెలూయా. అక్కడ ఏమని రాయబడిందంటే, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. అనుగ్రహించే దేవుడు. నువ్వు చేసిన మనవికి దేవుడు అనుగ్రహము చూపే దేవుడు, నీకు నీ కోరికను సిద్ధింపజేసేటువంటి దేవుడు, నీ ఆలోచనను సఫలపరిచేటువంటి దేవుడు. ఆమెకు ఒక మృక్కుబడి చేసుకుంది. ఆమె దేవుని దగ్గర మనవి చేసుకున్నది. ఏమని మనవి చేసుకున్నది? నాకే కొడుకుని ఇస్తే ఆ కొడుకును ఇంజనీర్ని చేస్తాను, ఆ కొడుకును డాక్టర్ని చేస్తాను, ఆ కొడుకును రాజకీయ నాయకుడిని చేస్తాను, ఆ కొడుకును నేను ఫలానా చేస్తాను అనలేదు. ఆమె ఏమన్నది? నాకే కొడుకుని ఇస్తే నీకే ప్రభువా ప్రతిష్ట చేస్తాను. దేవునికి ప్రతిష్ట చేస్తా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం కూడా పిల్లలను ప్రతిష్ట, నా కొడుకును అది చేయాలి, ఇది చేయాలి అని కలలుగా అంటా ఉంటాం. నా బిడ్డను మంచి సంబంధం ఇయ్యాలి అని కలలుగా అంటా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుని దగ్గర మనవి చేస్తున్నావా? దేవుని దగ్గర నీ కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నావా? లేదు, నీ పిల్లల కోసం. బైబిల్ చెప్తుంది, రేయి మొదటి జాముననే నీళ్లు కుమ్మరించినట్లు
నీ చిన్న పిల్లలు హృదయం
నీ హృదయమును దేవుని ఎదుట కుమ్మరించుము.
కుమ్మరించు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ పిల్లలకు క్షేమం కొరకు, నీ పిల్లల ఆశీర్వాదం కొరకు, నీ పిల్లల భవిష్యత్తు యొక్క మరి దీవెనల కొరకు తల్లిగా ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు యొక్క భయభక్తుల్లో వారిని పెంచాలి. దేవుని సన్నిధిలో వాక్యములో వారిని పెంచాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మన పిల్లలను దేవుని యొక్క క్రమములో పెంచాలి, దేవుని యొక్క వాక్యములో పెంచాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈనాడు నువ్వు ఎన్నో కలలు కంటావు, నీ పిల్లలే నిన్ను ఏం చేస్తున్నారు? మధ్యలో వదిలేసిపోతా ఉన్నారు. నువ్వు తిన్నావా లేదని పట్టించుకునే నాదుడే లేడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, నీ పిల్లలే నా ఆస్తి అనుకొని బ్రతుకుతున్నావు, నీ కుటుంబమే నా సర్వస్వం అని త్యాగం చేస్తున్నావు. కానీ అదే కుటుంబం నిన్ను నడి బజార్లో వదిలేసి ఒంటరిగా వెళ్ళిపోయేటువంటి చూస్తూ ఉంటున్నా. హల్లెలూయా. కానీ నువ్వు ఆరాధించిన దేవుడు నిన్ను నడి బజార్లో ఒంటరిగా వదిలేసే దేవుడు కాదు. ఆయన నీకు తోడై ఉండే దేవుడు. ఆయన ఎలా నడిపిస్తాడు? అందుకే వాగ్దానం చేశాడు, పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను తగలదు. యెహోవాయే నిన్ను కాపాడేవాడు, నిన్ను పుట్టించిన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీ కొరకు పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి దిగి వచ్చిన దేవుడు, ఆయనే నిన్ను కాపాడే దేవుడు, ఆయనే నిన్ను ఆదుకునేటువంటి దేవుడు. హల్లెలూయా. నా కొడుకు నన్ను బాగా చూస్తాడు అనుకుంటున్నాం, నా బిడ్డ నన్ను చూస్తుందని అనుకుంటున్నాం, మురిసిపోతుంటాం. కానీ హల్లెలూయా, ఎంతమంది చూడట్లే. నా కొడుకును అమెరికా పంపాలని అమెరికాకు పంపాడు, బిడ్డను కూడా అమెరికాకు పంపాడు, అందరినీ పంపాడు. ఈ ముసలోళ్ళు ప్లాట్లో ఉన్నారు, ముసలోళ్ళే ప్లాట్లో ఉన్నారు. ఏమండి, కొడుకు బిడ్డ అమెరికాలో ఉన్నారు. వీళ్ళకు వృద్ధా దేవుని నువ్వు ఆదివారము ఘనపరచాల. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ఆదివారం ప్రభువా, గత వారమంతయు నాకు తోడై ఉన్నావు, నన్ను ఆదుకున్నావు, సహాయం చేశావు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ వారం నీ సన్నిధి నాతో కూడా రావాలి ప్రభువా. మోషే అంటాడు, నీ సన్నిధి నాతో రాకుంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళను. లేదు, నువ్వు నీ సన్నిధి నాతో కూడా రావాలా, నువ్వు నాతో వస్తేనే నేను వెళ్తాను ఇక్కడి నుంచి. హల్లెలూయా. అంతమంది అలా ప్రార్థన చేయగలమా? ప్రభువా, నీ ఆశీర్వాదం నాతోనే వస్తే నేను నీతో వస్తా ప్రభువా, నీ సన్నిధి నాతో రావాలి ప్రభువా, నేను ఊరికి వెళ్తున్నాను, నేను పనికి వెళ్తున్నాను, నేను డ్యూటీకి వెళ్తున్నాను, నేను ఒక కార్యము తలపెట్టడానికి వెళ్తున్నాను, నేను వ్యాపారం చేయడానికి వెళ్తున్నాను, నువ్వు నాతో రా ప్రభువా అని ఎంతమంది ప్రార్థన చేయగలరు? హల్లెలూయా. నా పిల్లలకు చదువులో జ్ఞానం దయచేయి ప్రభువా అని ఎంతమంది అడుగుతున్నారు? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, దేవుని యొక్క వాక్యంలో మనం గమనించితే యెహోవా యందు భయభక్తులు గల వారలారా, ఎవరి యందు? దేవుని యందు భయము భక్తి గలవారలారా. భక్తి ఉంది, భయం లేదు. హల్లెలూయా. అవునా కాదా? ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనాన్ని గమనిద్దాం. అమ్మా,
ప్రయాసపడి భారము మోయుచున్న
ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి,
సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని
నేను మీకు విశ్రాంతినిచ్చెదను,
కలుగజేతును.
విశ్రాంతిని కలగజేతును.
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి,
నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది.
ఉన్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ లోక భారములు మోసి మోసి అలసిపోతున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
బరువు వేరే, భారం వేరే, అవునా కాదా? ఈ లోకంలో అప్పుల భారం కదా, నిందల భారం, ఆర్థిక భారం, ఇంకా అవమాన భారం, ఇంకా ఎన్నో లోకంలో భారములు. ఏమండి, ఆర్థిక భారం మోసి, ఆర్థిక భారం అంటే అప్పులు, డబ్బులు లేకపోవడం, ఇంకా అవమాన భారం అంటే మాటల, అనేక మంది అవమానపరిచే వాళ్ళు ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే దేవుడు ఈ లోక భారములు నేను కృంగదీసినను, ఇదిగో నీ భారము నేను మోస్తానంటున్నాడు దేవుడు. ఆయన మీద వేస్తున్నావా నువ్వు? నీ భారము యెహోవా మీద మోపము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును అంటాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
భక్తుడైనటువంటి కీర్తనకారుడు అంటాడు, నీ భారము యెహోవా మీద మోపము, నీ ఉద్దేశాలు ఏమిటవి సఫలము. నువ్వేమనుకుంటున్నావో, ఇల్లు కట్టాలని ఉద్దేశం ఉందా? ఆయన మీద వేసేయి. పెళ్లి చేయాలని భారం ఉందా? ఆయన మీద వేసేయి. అప్పుల భారం ఉందా? ఆయన మీద వేసేయి. ఆయన నిన్ను ఆదుకునేటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ కూడా దేవుని యొక్క లేఖన వాక్య భాగంలో మనం యెహోవా యందు భయభక్తులు గలవారులారా ఆయనను స్తుతించుడి, యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి, ఇశ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి. ఎవరికి భయపడాలా? దేవునికి భయపడుతున్నావా అమ్మా? దేవుని భయం ఉందా? ఎట్లాంటి భయము అమ్మా? ఎలాంటి భయం ఉంది? చర్చికి వచ్చినప్పుడే భయమా? చర్చిలోంచి బయటికి పోయినప్పుడు భయము లేదా? దేవునికి ఎలాంటి భయం కలిగి ఉన్నావు? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఎట్లాంటి భయముతో దేవుణ్ణి వెంబడిస్తున్నావు? నీ భయము ఎట్లుండదంటే దేవుడు చెప్పింది చేసేటట్టుగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నడవమన్నట్లు నడుచుకోవాలి. దేవుడు నిన్ను వెళ్ళమన్నట్టు వెళ్ళాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదే 22వ కీర్తనలో 9వ వచనంలో భక్తుడు అంటున్నాడు కదా, చూడండి, గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా,
గర్భము నుండి నీవే కదా, నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా,
నేను నా తల్లి యొద్ద అంటే పాలు తాగుతుండగా
స్తన్యపానం నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి.
ఎప్పుడు పుట్టించాడంట?
స్తన్యము చేయుచు
నువ్వు ఎప్పుడు చర్చికి వచ్చావంటే, నువ్వు ఏ కులంలో పుట్టినా, నువ్వు ఏ వంశంలో పుట్టినా, ఈరోజు బైబిల్ పట్టుకున్నావంటే దేవుడు నీకు ఎప్పుడు నమ్మిక పుట్టించాడు? అమ్మా, నువ్వు తల్లి దగ్గర పాలు తాగుతున్నప్పుడే ఆయన మీద నీకు నమ్మకం పుట్టించాడు కనుకనే ఒకరోజు ఆయన నిన్ను, ఆయన ఏం చేశాడు?
పాలు తాగుతున్నా.
దగ్గరకు పిలిచాడు. ఆయన నిన్ను ఆదుకున్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, అందుకే భక్తుడు అంటాడు, గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా, నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి, గర్భవాసినైనది మొదలుకొని నాకు.
ఆధారము నీవే.
అబ్బో, ఎప్పటి నుంచి అంట ఆధారము?
గర్భవాసినై
అమ్మ, దేవుడు ఎప్పటి నుంచి నీకు ఆధారం?
గర్భవాసి
గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు.
నీవే.
అబ్బో, హల్లెలూయా. ఈయన భక్తుడు అంటున్నాడు, ఎప్పటి నుంచి దేవుడు అంట ఆయనకు? అమ్మా,
నా తల్లి నన్ను కన్నది మొదలుకొని
నా తల్లి నన్ను భూమి మీద కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే, నా దేవుళ్ళు నీవే కనలే, నా దేవుడవు నీవే, నా దేవుళ్ళు నీవే అనలేదు దేవుడు.
నా దేవుడు నీవే. నీవే. శ్రమ వచ్చింది.
భక్తుడు అంటున్నాడు, నీవే నా దేవుడవు. ఎప్పటి నుంచి? నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే.
నా దేవుడు నీవే.
నీ దేవుడు నిన్ను మధ్యలో ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. రోగం వచ్చిందని నీ దగ్గరికి రాకుండా ఉండే దేవుడు కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మా, నీకు అప్పులున్నాయని నీ చుట్టాలు ఏం చేస్తారు? ముఖం చాటేస్తారు. అప్పులుంటే అప్పులున్న ఇంటికి ఎవడు రాడు. అవునా కాదా? ఏడ మమ్మల్ని అప్పులు అడుగుతాడో. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం.
8వ. హృదయ శుద్ధి గలవారు ధన్యులు,
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు,
సమాధానపరచువారు ధన్యులు,
వారు దేవుని కుమారులనబడుదురు.
వారు ఎవరు పిల్లలు అంటారు?
దేవుని
వారు దయ్యం పిల్లలు, సైతాన్ పిల్లలు. సైతాన్ పిల్లలు ఎవరు? సమాధానం లేకుండా చేస్తారు, చిచ్చులు పెట్టేటోళ్ళు.
కొంపలకు నిప్పు పెట్టేటోళ్ళు సమాధానంగా ఉంటారంటుందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు కుమార్తెలు అనబడుదురు. హృదయ శుద్ధి ఉంటే దేవుని కనబడతాడు, ఆయన ప్రత్యక్షతను చూస్తాం. హల్లెలూయా.
హల్లెలూయా.
హృదయములో కుళ్ళు కుతంత్రము అన్ని పెట్టుకుంటే దేవుడు ఎంత మాత్రమును కనబడడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి వారికి దేవుడు కనబడడు. లోపల అసూయ, పగ, ద్వేషం పెట్టుకొని, కుట్రలు కుతంత్రాలు పెట్టుకొని దేవుడు నాకు కనపడాలంటే అలాంటి వారికి ఎప్పుడూ కనబడడు. ప్రేమ, అనురాగము, దయ, కనికరము, జాలి, ఏమండి, క్షమించే హృదయము నీలో ఉంటే ఆయన నీకు కనబడేటువంటి దేవుడు. హల్లెలూయా. దేవుని దగ్గర ఒక మనవి చేసుకుంది, నాకు ఒక బిడ్డనిస్తే నీకు ఇస్తానయ్యని మనవి చేసుకుంది, దేవునికి ప్రతిష్ట చేసింది. ఆమె దేవునికి చేసినటువంటి ఆ ప్రమాణాన్ని మర్చిపోలేదు. హల్లెలూయా. నువ్వు కూడా ఎన్ని ప్రమాణాలు చేస్తున్నావో, ఇన్ని సంవత్సరాలు గతించిపోతా ఉన్నాయి, ఇంకా మనసు మారటం లేదు, గుండె రాయి అయిపోతుంది, గుండె కరగటం లేదు, హృదయంలో దేవుని ప్రేమ కనిపించటం లేదు. ఎన్ని సంవత్సరాలు మారిపోతున్నా మన హృదయం మార్పు చెందటం లేదు, లోక సంబంధమైన వాటిని విడిచిపెట్టడం లేదేమో. హల్లెలూయా. ఈ సంవత్సరం ఇట్టున్నాల ప్రభు అంటున్నావు, ఈ సంవత్సరం పోతుంది, సంవత్సరాలు దగ్గర పడిపోతున్నాయి, నీలో మార్పు దేవునిలో కనబడుతుందా? నువ్వు ఆశీర్వాదాలు, దేవుని ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటున్నావా? ఎవరిని ఆశీర్వదిస్తాడు దేవుడు? ఆయనకు భయపడే వారికి దేవుని ఆశీర్వాదాలు తోడుగా ఉంటాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమో దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి దేవుడు ఏ మేలు చేయక ఉండే దేవుడు కాదు. ఆయన ఏ మేలు చేయకుండా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఈనాడు భయం లేదు, దేవుని భయం లేదు, భక్తి ఉంది. క్రిస్మస్ పండగకి ఈ చర్చి ఫుల్ అయిపోద్ది, అవునా కాదా? క్రిస్మస్ పండగకి వస్తారు. ఇక మరలా కొంతమంది పండగప్పుడే ప్రార్థనకు వస్తారు, అలాంటి గుంపు ఉంది. అదొక భక్తి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుడు ఎవరి మొరను ఆలకిస్తాడు? అన్నా లాంటి మనవి దేవుని దగ్గర నువ్వు చేస్తున్నావా? హల్లెలూయా. నువ్వు ఎవరిని ఎక్కువ ప్రేమిస్తున్నావు వాళ్ళే నిన్ను నట్టేట ముంచుతున్నారు, వాళ్ళే నిన్ను మధ్యలో నువ్వెవరో తెలియనట్టుగా ఉంటున్నారు. పిల్లలు ఏమండి, కొంచెం పెద్దవాళ్ళై ఒక కుటుంబ సభ్యులు అవుతానే తల్లిదండ్రిని పట్టించుకునే పిల్లలు కనపడుతున్నారు. హల్లెలూయా. అప్పుడు ఏడుస్తూ ఉంటాం మనం. కానీ నువ్వు ఎంత ఏడ్చినా నీ పిల్లలు నిన్ను, నీ మనసు కరగకపోవచ్చు, కానీ నిన్ను నువ్వు ఏడుస్తే, అమ్మా నువ్వు ఏడుస్తే వెంటనే నేనున్నానమ్మా అని వచ్చి నీ కన్నీటి తుడిచే దేవుడు నా యేసయ్య. హల్లెలూయా.
ఆయన బట్టే బ్రతుకుతున్నాం మనం. నీ కన్నీటిని తుడుస్తున్న దేవుడు, నీ ప్రతి భారమును తొలగించి నెమ్మదినిస్తున్న దేవుడు. ఈ లోకంలో ఎవరు నిన్ను పట్టించుకోకపోవచ్చు, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన నీ గురించి శ్రద్ధ తీసుకుంటాడు, నీ గురించి బాధ్యత తీసుకుంటాడు, నీ గురించి ఏమండి సమస్తాన్ని ఆయన నీ కొరకు సిద్ధం చేసేటువంటి దేవుడు. ఆయనను ప్రేమించు, ఆయనకు భయపడు. మోషేలాగా స్థిరబుద్ధి కలిగి స్థిర విశ్వాసము కలిగి దేవుని వెంబడించు. అప్పుడు దేవుడు పరలోకంలో దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. అలాంటి స్థిరబుద్ధి గలవారమై దేవుని యందు భయభక్తులు కలిగి దేవునితో నడుచుకుంటూ ముందుకు సాగుదముగాక. దేవుడు అలాంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. హల్లెలూయా. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక.